తెలుగువారి number 1 choice Telugu matrimony.
హిందీ భాషపై ఏపీ Deputy CM కీలక వ్యాఖ్యలు చేశారు. హిందీని జాతీయ భాషగా తాను స్వాగతిస్తున్నానని చెప్పారు. హిందీని వ్యతిరేకించడం అభివృద్ధిని అడ్డుకోవడమే అన్నారు. ఇంగ్లీష్, ఉర్దూ, పర్షియన్ని అంగీకరించి హిందీని తమపై రుద్దుతున్నారు అనడం అవివేకమన్నారు Deputy CM.
Bengali గీతం జాతీయ గీతమైంది. ఒక పంజాబీ భగత్ సింగ్ జెండా, మువ్వెన్నెల జెండా మన భారతదేశానికి తిరంగా అయింది. ప్రతి భాష జీవ భాష. మనం మాట్లాడే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, వరిస, వడియా, ఏ భాషలైనా కావచ్చు, మన మాతృభాష. కానీ రాష్ట్ర భాష మటుకు హిందీ. ఇంట్లో మాట్లాడుకోవడానికి మాతృభాష ఉంది, కానీ మన ఇంటి సరిహద్దులు దాటితే మనకి రాజభాష హిందీ ఉంది. దాన్ని మన పెద్దమ్మ భాష హిందీ. విద్య, వైద్యం రాబోయే తరాల అభివృద్ధిని పరిమితం చేసినట్టు అవుతుంది. ఒకరితో కలవడం అంటే, మన హిందీని నేర్చుకోవడం అంటే మన ఉనికిని కోల్పోవడం కాదు, మనం మరింత బలం చేకూర్చడం. మనం ఇంకొక భాషను అంగీకరించడం అంటే మనం ఓడిపోవడం కాదు, కలిసి ప్రయాణం చేయడం. హిందీని రాష్ట్ర భాషగా అడగటం అంటే, రాష్ట్ర భాషగా ఉండటం అంటే it is not a submission, it is an addition. English నేర్చుకుంటేనే కదా మన IT రంగంలో అందిపుచ్చుకోగలిగాం. అలాంటిది దేశం మొత్తం మీద హైయెస్ట్ పాపులేషన్ మాట్లాడే థర్డ్ హైయెస్ట్ లాంగ్వేజ్ హిందీ. మనం దాన్ని నేర్చుకోవడంలో అడ్వాంటేజెస్ ఉన్నాయి కానీ డిసడ్వాంటేజెస్ ఎప్పుడు చూడలేం. ఉర్దూని యాక్సెప్ట్ చేసి, పర్షియన్ని యాక్సెప్ట్ చేసి, ఉర్దూని యాక్సెప్ట్ చేసి హిందీని మీరు మా మీద రుద్దుతున్నారనేది చాలా చాలా అవివేకం అనిపిస్తుంది. హిందీలో 70 రెవెన్యూ వస్తున్నాయి. వ్యాపారానికి హిందీ కావాలి, నేర్చుకోవడానికి హిందీ ఇబ్బంది ఏంటి?
తెలుగువారి number 1 choice Telugu matrimony.